ఉత్తమ్ గారితో కూడా ఒక రిక్వెస్ట్, ఈ మధ్య ఆవేశానికి ఎక్కువ వస్తున్నారు మీరు, ఆలోచన ఎక్కువ ఉండాలి ఉత్తమ్ అన్న, ఆవేశం పనికిరాదు. సో మీరు కూడా నేను అడిగే ప్రశ్నలు అన్ని పూర్తయినాక లేచి సమాధానం చెప్పండి, కానీ తాపుకోసారి రెండు నిమిషాలకు లేవద్దని కోరుతా ఉన్నా. అధ్యక్ష, అసత్యాలు అయితే మీరు మైక్ తీసుకోండి, గంట చెప్పండి. ప్రజలు ప్రజలు నా మాట వింటారు, ప్రజలు మీ మాట వింటారు. ఎవరిది నిజమో ఎవరిది అబద్ధమో ప్రజలు తెలుసు కదా సార్.
హరీష్ రావు గారు ప్లీజ్.
గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని సూటిగా అడుగుతా ఉన్నా అధ్యక్ష, పోయిన బడ్జెట్లో పద్దుల మీద చర్చ జరిగినప్పుడు ఈ ఆర్థిక సంవత్సరంలో ఆరు లక్షల యాభై వేల ఎకరాల కొత్త ఆయకట్టిస్తా, ఆరు ప్రాజెక్టులు పూర్తి చేస్తానని ఈ సభలో శపథం చేశారు. సంవత్సరం అయింది, ఎంత కొత్త ఆయకట్టు ఇచ్చారు, ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారో సమాధానం చెప్పండి, నెంబర్ వన్. నంబర్ టూ, తమ్మిడిహట్టి దగ్గర నాకు అర్థమే కాలేదు అన్నాడు, నా దగ్గర లెటర్ కూడా ఉంది. సెంట్రల్ వాటర్ కమిషన్ అక్కడ నీళ్లు లేవు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి, చేసుకోండి అని రాష్ట్రానికి సలహా ఇచ్చింది. నేను నేను ఆ లెటరు సిడబ్ల్యూసి లెటర్ చూపిస్తా. ఒకవేళ అరే.